యమునా సుందరి. అనగా అనగా ఒక ఊళ్ళో సీనయ్య అనే కుర్రవాడు ఉండేవాడు. వాడు పుట్టు దరిద్రుడు, రూపసి కూడా కాదు. అటువంటి వాని మొహం ఎవరు చూస్తారు? అయితే సీనయ్య కంఠమెత్తితే గంధర్వగానం ప్రవహిస్తుంది. అతని వద్ద పూర్వులు విడిచిపోయిన ఆస్తి ఒకే ఒక సితారు ఉన్నది. ఆ సితారు మీద శృతి పెట్టుకుని సీనయ్య పాడటం ప్రారంభిస్తే ఆ పాటకు ప్రపంచమంతా స్తంభించి తన్మయమైపోయేది. నెమళ్ళు, లేళ్లు, నాగులు ఆలకింప వచ్చేవి, మోడులు చిగిర్చేవి. ఇటువంటి అద్భుతమైన గానం ఎన్నడూ ప్రతిఫలం కోరి చేయలేదు సీనయ్య. యమునా నది ఒడ్డున చల్లగాలిలో కూర్చొని తన ఆనందం కోసమే పాడేవాడు. క్రమంగా అతనికి సితారు సీనయ్య అనే పేరు సార్థకమైంది. సీనయ్య యమునా తీరాన్ని కూర్చొని పాడుతూ ఉన్నప్పుడు ఆ గానం అపూర్వంగా ఉండేది. అది విని ప్రజలు జేజేలు కొట్టేవారు. అతను పాడే ప్రతి చరణానికి సీనయ్య మరొకసారి పాడు అంటూ అందరూ బ్రతిమాలేవాళ్ళు. యమునా నదీ తీరాన్ని కూర్చున్నప్పుడల్లా సీనయ్యకు చెప్పలేని ఉత్సాహం పొంగి పొరలి వచ్చేది. అక్కడ అతను మధురాతి మధురమైన గానం చేయగలిగేవాడు. ఆవేశంలో అతను, ఈ యమున నా సుందరి, యమునను పోలిన సుందరి ఈ 14 భువనాల్లోనూ లేనే లేదు అంటూ ఉండేవాడు. యమునా తీరాన కూర్చొని పాడుకుంటూ ఉంటే సీనయ్యకు నిద్రాహారాలే అవసరం లేకపోయేవి. ఒకనాడు సీనయ్య యమునా సుందరిని పొగుడుతూ పాడుకుంటూ ఉండగా సముద్రం మధ్యన ఒక సుడిగుండం చుట్టుకొని గిరగిరా తిరుగనారంభించింది. అందులో నుంచి క్రమంగా ఒక కిరీటధారి తల కనిపించింది. ఆయన ఎంతో ఆకర్షణీయంగా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆయన యువతలకు వస్తున్నాడనగా సముద్రపు కెరటాలన్నీ భయభక్తులతో అటూ ఇటూ తప్పుకొని దారి ఇచ్చాయి. ఆయన సీనయ్యను పిలిచి, చూడు సీనయ్య, నన్ను సాగర మహారాజు అంటారు. భూలోకంలో ప్రవహించే జీవనదులన్నీ నా కుమార్తెలు. నేను నా కుమార్తెలు నీ మధురగానం విని పరవశులైనాము. ఇందుకు గాను నీకు బహుకరించదలిచాను. కనుక నా నీటిలో ఒక వల పరిచావంటే నీకు తగిన సన్మానం జరుగుతుంది. అయితే ఒక్క షరతు మాత్రం నువ్వు జాగ్రత్తగా వినాలి. బహుమతి పొందిన తరువాత నువ్వు పాతాళలోకమందలి మా రాజ్యంలో ఉండే పచ్చల మందిరానికి వచ్చి అక్కడ మేము కోరినంత కాలము ఉండి గానం చేసి మమ్మల్ని ఆనందింపజేయాలి అని చెప్పి అదృశ్యమయ్యాడు. సాగర్ మహారాజు వెళ్ళిపోగానే కెరటాలు ఎప్పట్లాగా మూసుకుపోయి సముద్రం మళ్ళీ ప్రశాంతంగా ఉన్నది. మర్నాడు సీనయ్య వల పట్టుకు వచ్చి సముద్రంలో వేసే వరకు అందులో ఒక పెట్టె కొట్టుకు వచ్చింది. ఆ పెట్టె పగలగొట్టి చూడగా అందులో కోకొల్లలుగా నవరత్నాలు ఉన్నాయి. సీనయ్య వాటిని తీసుకుపోయి ప్రపంచంలోని అన్ని దేశాలతోనూ రత్నాల వర్తకం సాగించి పేరు ప్రఖ్యాతి గడించి చూస్తూ ఉండగానే కోటీశ్వరుడైపోయాడు. ఇలా సీనయ్య దశ మారగానే ఎన్నడూ ఎరుగని వాళ్ళు సైతం అతడి ఎదుటకు వచ్చి, ఎంతో గొప్పగా పొగడటం ప్రారంభించారు. ఎవరేమనుకున్నప్పటికీ సీనయ్యలో మాత్రం కాస్తంత కూడా మార్పు రాలేదు. ఎప్పట్లాగానే సితారు చేత పట్టుకుని యమునా తీరాన కూర్చొని హాయిగా నిశ్చింతగా మధురగానం చేసుకునేవాడు. పాటలతో యమునను పొగడటమే కాదు, ఎంతో ఆప్యాయంతో దేశ దేశాల నుంచి తెచ్చిన అపూర్వమైన కానుకలు, అలంకారాలు, మణిహారాలు తన యమునా సుందరికి అర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా 12 ఏళ్లు గడిచిన తర్వాత ఒకప్పుడు రత్నాల వర్తకం కోసం సముద్రం దాటి విదేశాలకు పోవడానికి సంకల్పించుకున్నాడు సీనయ్య. అది దూరపు ప్రయాణం కావడం చేత చాలా రోజులు పట్టింది. సీనయ్య యథాప్రకారం ఓడ టాపు మీద కూర్చొని యమునా సుందరిని పొగుడుతూ పాడుతూ ఉన్నాడు. ఇంతలో ఆకస్మికంగా పెద్ద గాలి తుఫాను వచ్చి ఓడ నడవడం మానివేసింది. ఎవరికీ ఏమీ పాలుపోయింది కాదు. అందరూ కంగారు పడుతున్నప్పటికీ సీనయ్య మటుకు నిశ్చలంగా పాడుకుంటూ టాపు మీద కూర్చునే ఉన్నాడు. అప్పుడు ఓడ యజమాని, ఈ ఓడ పైన ఉన్న మనలోనే ఒక గొప్ప వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలబెట్టుకోని వాడు ఎవడో ఉండి ఉండాలి. వాడి పేడే మనకు పట్టుకొని ఉంటుంది. లేకపోతే సముద్రుడికి ఇంత కోపం కలగదు. వాడెవడో కనిపెట్టి ఓడ మీద నుంచి దింపేస్తే గాని ఈ విపత్తు తొలగదు. అలా మాట తప్పిన వాడెవడో మర్యాదగా బయటపడండి, లేకపోతే మనందరం సర్వనాశనమైపోతాం అని అరిచాడు. అప్పటి వరకు మరో ధ్యాస లేకుండా తన గానంలో లీనమైపోయిన సీనయ్య ఓడ యజమాని కేకలు వినిపించగానే పరుగు పరుగున వాళ్ల మధ్యకు వచ్చి, అయ్యా, ఆ మాట తప్పిన వాడిని నేనే, సముద్రుడికి మాట ఇచ్చాను, ఇదిగో ఇప్పుడే నా పీడ మీకు వదిలిపోతుంది అంటూ తన సితారుతో సహా ఓడ మీద నుంచి ఆ మహాసముద్రంలోకి దబీమని దూకేశాడు. సీనయ్య దూకి మునిగిపోగానే అందరికీ దారి చేసిన సముద్ర తరంగాలు మళ్ళీ ఎప్పటి వలె మూసుకుపోయాయి. అతను నీటిలో అడుగుకంటా దిగిపోతూ ఉండగా చిత్రాతి చిత్రమైన జలచరాలు ఎన్నెన్నో కనపడ్డాయి. వీటన్నింటినీ వేడుకతో చూసుకుంటూ సీనయ్య చివరకు కిరీటధారి అయిన సాగర మహారాజు ఉండే పచ్చల మందిరానికి చేరుకున్నాడు. ఆ మందిరం సీనయ్య కనీ విని ఎరుగని అలంకారాలతో, ఆకర్షణలతో అపూర్వంగా ఉన్నది. ఏమయ్యా సీనయ్య, నీకోసం మేము ఇక్కడి ఒకటి కాదు, రెండు కాదు, 12 ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. మమ్మల్ని మర్చిపోయినావా అనే వరకు సీనయ్య, మహారాజా, నా యమునా సుందరిని తలుచుకొని గానం చేసుకుంటూ ఉంటే లోకమే మర్చిపోయాను, నిజమే మరి, మన్నించాలి అన్నాడు. అప్పుడు సాగర మహారాజు సీనయ్యను ప్రేమతో భుజం తట్టి, ఇప్పుడైతే ఏమి పోయిందేమీ లేదులే, త్వరగా సితారు తీసి వాయించు అని ప్రోత్సహించాడు. సీనయ్య సితారు చేతబట్టి గానం చేసేటప్పటికల్లా నెమళ్ళు, లేళ్లు, నాగులు ఆలకింప వచ్చాయి. కిరీటధారి అయిన సాగర మహారాజు ఆ సంగీతానికి తన్మయుడై సింహాసనం మీద నుంచి లేచి నృత్యం చేయసాగాడు. సముద్రంపై నడుస్తున్న నావలు ఆ బ్రహ్మాండమైన కెరటాలలో ఉయ్యాల్లాగా ఊగిపోసాగాయి. ఇంతలో కోటలో నుంచి బిలబిలమంటూ 30 మంది అపురూప సుందరులైన కన్యలు అక్కడికి వచ్చి నిలబడ్డారు. వారిని చూడగానే మహారాజు మళ్ళీ తన దృష్టిలో పడి, సీనయ్య, నీ పాటకు మేమందరము సంతోషించాము. ఈ 30 మంది నా కుమార్తెలు. వీరిలో ఎవరు కావాలో ఎంచుకో, ఆమెను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అనేసరికి సీనయ్య ఒక్కొక్కరిని చూచి 29 మంది కన్యలు తనకు నచ్చలేదన్నాడు. చివరకు మిగిలి ఉన్న కన్య వద్దకు వచ్చి, ఈమె ఒక్కతే నా యమునా సుందరిని పోలి ఉన్నది అని తన సంతోషాన్ని తెలిపాడు. ఈ 14 భువనాల్లోనూ ఈమె ఒక్కతే సుందరమైనది అన్నాడు సీనయ్య. ఆమె కిలకిలా నవ్వింది. ఈ నవ్వు అచ్చం నా యమునా సుందరి ప్రవాహ ధ్వనిలాగే ఉన్నది అని పొంగిపోయాడు సీనయ్య. మరికొంతసేపు పరికించి చూడగా సీనయ్య దేశ దేశాల నుంచి తెచ్చి యమునా నదికి అర్పిస్తూ వచ్చిన ఆ చిత్రమైన మణిహారాలు, అలంకారాలు అన్నీ ఆమె ఒంటి మీద కనబడ్డాయి. అప్పుడు కిరీటధారి సాగర మహారాజు చిరునవ్వు నవ్వుతూ కిలకిల నవ్వే ఆ కన్య చేతిని సీనయ్య హస్తాలలో ఉంచుతూ, సీనయ్య, ఇంతకాలం నుంచి నీ సితారు ఎవరిని గురించి అయితే గానం చేస్తూ ఉన్నదో ఆ యమునా సుందరి ఈమె. నీవు ఇచ్చిన కానుకలన్నీ ఆమె అందుకుంటూనే ఉన్నది. చూడు, మీరిద్దరూ ఈ పచ్చల పందిల్లోనే హాయిగా ఉండండి అని దీవించి ఇద్దరకు వైభవంగా వివాహం చేశాడు.